చూడు, ఇక్కడ చూడు.
తెలుసా ఏడాది
డెత్ సర్టిఫికేట్లు ఇస్తున్నారు ఆదోళ్ళు. ఎంత గలాన మోసం అవుతుందో.
నీ పేరు?
ఈశ్వరప్ప ఎగటి.
నాయన?
మా నాయన గౌరప్ప, ఎక్స్-CEO.
దాని మీద మేము కూడా ఫర్దర్ యాక్షన్ మూవ్ అయిపోతాం. ఓకేనా సార్?
మాకు
సార్ అది ఓకేలే సార్, అతను బతికే వచ్చినాడు కదా.
వచ్చినాడు కదా,
మనకు తెలియదు కదా సార్, ఏదో కానీ మనం ఇక్కడ చూసినాము. ఇప్పుడు సార్ వాళ్ళు డైరెక్ట్ చూపించారు.
నకిలీ నిర్ధారణ కాలేదు.
ఇంకా నిర్ధారణ కాలేదు ఇంకా సార్కి.
సార్ ఫైనల్ గా
సార్ ఎంక్వైరీ చేస్తున్నాం, ఫిర్యాదు చేస్తున్నాం.
అదే ఈ ఎంక్వైరీ ఎన్ని రోజులు మాకు ఏమైనా ఒక ఎవిడెన్స్ కావాలి కదండి. ఇన్ని రోజులు మేము ఈ వర్క్ కంప్లీట్ చేయగలము అని ఇది అని
నేను ఫస్ట్ కంప్లైంట్ చేసినాక మీకు చెప్తాను నేను.
సార్ ఒక్క నిమిషం సార్, డేస్ గడిచే కొద్దీ ఇది ఉండదు. నాకు అది కాదండి, ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా చేసుకున్నారో నాకు అంత ఫాస్ట్ రియాక్షన్ ఉండాలంటున్నాను.
నేను ఏం చెప్తున్నా సార్, మీకు 2 డేస్ టైం అన్నా చెప్పాను నేను. 2 డేస్ లో మీకు ఖచ్చితంగా రద్దు పట్టిస్తాం. వాళ్ళు రాకపోయినా మా హయ్యర్ అథారిటీ నుంచి ఖచ్చితంగా
హయ్యర్ అథారిటీ ఏమో ఇప్పుడు మా ఎదురుగా కంప్లైంట్ చేయాలి.
ఫస్ట్ కంప్లైంట్ చేసినాక దీని బేస్ మీద మనం చేయాలి.
ఎక్కడే చెప్పాలి సార్, కంప్లైంట్ ఎక్కడైనా కానీ ఇవ్వచ్చు.
నేను ఫస్ట్ కంప్లైంట్ చేసినాక రిసీవ్డ్ కాపీ తీసుకొని దాని మీద నేను మళ్ళీ కంప్లైంట్ చేస్తాను.
సరే సార్,
ఒకే కొడుకు ఉన్నట్లు
ఇప్పుడు అదే చెప్తున్నా సార్, అది ఎంత ఇష్యూ
కనీసం సార్ ఒక్క నిమిషం, కనీసం భార్య పేరైనా మెన్షన్ చేస్తారు కదండి.
అంటే మీకు
అందుకే డైరెక్ట్ ఫస్ట్ కనుక్కుంటా సార్, నేను కూడా కనుక్కొని నేను చెప్తాను.
సార్ ఇంకోటి సార్, ఈశ్వరప్ప అని తీసుకున్నారు, ఫ్యామిలీ సర్టిఫికేట్ భాస్కర్ తీసుకున్నారు, okay. At the same time Eshwarappa భార్య లేటా ఏ ఉన్నారా అది
అది కూడా చూసుకోవాలి. ఇంకోటి సార్, యూహెచ్ నంబర్ ఉంటుంది.
అవును
ఫ్యామిలీ సర్టిఫికేట్ ఒకటి క్రియేట్ అయ్యిందంటే ఫ్యామిలీ మెంబర్స్ ఒక నంబర్ ఉంటుంది.
అన్ని తెలుసు, తెలిసే చేసినారు.
డాక్యుమెంట్ జరిగింది శనివారమే బయటపడింది. ఇది శనివారం
బాధితులతో కంప్లీట్ ఇస్తారా?
లేదు సార్, మేము ఇస్తున్నాం సార్.
మీరే ఇస్తున్నారా? లాస్ట్ టైం రవికిరణ్ విషయంలో బాధితులతో ఇప్పిస్తారు మీరు, మీరు ఇలా
సార్.
నేను పోనా?
అదే డౌట్ అది.
నేను ఇస్తాను సార్.
ఎవరు కంప్లైంట్ ఎవరు చేస్తారు?
కంప్లైంట్
డాక్యుమెంట్ రైటర్ మీద కానీ ఇవ్వాలి కదా.
మా దగ్గర ఎవరైతే వచ్చి ఫేక్ పర్సన్ చేయించారో
డాక్యుమెంట్ రైటర్ రాసిన మీద కానీ ఇవ్వాలి.
డాక్యుమెంట్ రైటర్ మీద కూడా.
పెడతారు.
అవును సార్.
డాక్యుమెంట్ రైటర్ మీరు చెప్పిన దానికి రాసిన అంటున్నాడు కదా.
అట్లా ఏమి ఉండదు.
మరి మీరు కూడా
చెప్పమండి, మేము ఎవరికి చెప్పము.
చెప్పారు.
మేము ఎవరికి చెప్పాం సార్. మేము
ఎవరు డాక్యుమెంట్ రైటర్ ఎవరు?
మేము ఎవరికి చెప్పాం సార్.
ఏం పేరు?
ఇంకా దయచేసి మాకు తెలిసి ఉంటే నేను చెప్పిన
అబ్బా,
లేదు, ఒక్క నిమిషం, నేను చెప్తున్నాను వినండి.
అన్న, మీరు ఏదంటే బయట మాట్లాడండి.
ఏ సార్, నా version నేను చెప్తాను సార్. ఇప్పుడు మీ వర్షన్ మీరు చెప్పారు, నా వర్షన్ నేను కూడా చెప్పాలి కదా వాళ్ళకి. మీ వర్షన్ మీరు చెప్పారు, డాక్యుమెంట్ రైటర్ పైన ఇస్తానని. మీరు చెప్పిన కోసం డాక్యుమెంట్ రాశాను నేను.
అదే కదా.
ఇది నాకు వాళ్ళు ఎవరు అనేది కూడా తెలియదు. వాళ్ళు ఆ పర్సన్ ఎవరు అనేది కూడా తెలియదు.
ఎవరు చెప్పారు మీకు?
సార్ పిలిచి నాకు ఈ డాక్యుమెంట్ అర్జెంట్ చేయమంటే, ఒక నిమిషం సార్, నేను చెప్తాను. అర్జెంట్ చేయమంటే రాసిన డాక్యుమెంట్ రాసిన తర్వాత నేను చెప్పిన అక్కడికి నేను ఆలూరు పైన ఆ రోజు లేదు, నేను మధ్యాహ్నం వరకు. నేను వచ్చిన 2 o'clock ఇక్కడ వచ్చాను. నేను. వస్తే కూడా రాయమంటే డాక్యుమెంట్ నేను ఉంటాను, నేను వస్తాను చూస్తాను.
ఎవరు చెప్పింది?
ఈయన చెప్పింది సార్.
ఆయన పేరు?
పేరు మెన్షన్ చేయండి.
ఈయన పేరు రమేష్ ఈయన.
డిసిగ్నేషన్?
మన జూనియర్ అసిస్టెంట్ చెప్పినాడు. ఆయన కోసం రాసినాం. దాంట్లో నేను అక్కడికి చూసిన ఎక్కడ ఉంది ఫ్యామిలీ మెంబర్ డెత్ సర్టిఫికేట్ అలా ఉండే అన్న, ఫ్యామిలీ మెంబర్ డెత్ సర్టిఫికేట్ ఉంటే రాస్తా, లేకుంటే లేదని చెప్పిన. ఆ ఫ్యామిలీ మెంబర్ డెత్ సర్టిఫికేట్ తెచ్చినప్పుడే నేను డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తాను. అక్కడికి 12 లక్షల రూపాయలు వాల్యుయేషన్ పెట్టమని చెప్పినారు వీళ్ళు. కానీ నేను వచ్చి చూసినాక 60 లక్షలు ఉంది దాంట్లో. 60 లక్షలకి డాక్యుమెంట్ ప్రిపేర్ చేసినాను. అసలు ఆయన ఎవడనేది కూడా తెలియదు నాకు. దాని ఏముంది అడంగల 60 చూసినాము, పేరు చూసినా, దాంట్లో ఉరుసు కూడా చూసినా, అది చూసి రాసిన.
మీరు అడగాలి కదా ఇట్లా ఒక రాంగ్
అడిగాను, ఉంది కదా నా ఆమ్దాల అనేది పేరు ఉంది దాంట్లో. ఇంకోటి, ఒకవేళ ఆయన ఫేక్ అయినా క్యాండిడేట్ అయితే గినా ఇక్కడ ఇదైతున్నానా డాక్యుమెంట్ డాక్యుమెంట్
ఒరిజినల్ అంటావా?
వాళ్ళు ఇచ్చిండేవి
ఆ క్యాండిడేట్ ఒకవేళ ఫేక్ అని క్యాండిడేట్ వచ్చింటే కూడా అలా ఈ సైన్ రాదన్న.
ఈసీ వచ్చిందా సార్?
కాదు, ఈ సైన్, ఈ సైన్.
ఈ సైన్.
ఈయన క్యాండిడేట్ చేసి ఇచ్చిన క్యాండిడేట్ ఒకవేళ వేరే వాడు అయితే కూడా ఇది రాదన్న.
అన్నా, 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 ఒక్క నిమిషం బాగా.
ఉండు, ఉండు, ఉండు.
నేను కాదు, నేను ఇక్కడ డాక్యుమెంట్ వరకే చెప్తున్నాను.
ఆయన చెప్పని.
ఆ క్యాండిడేట్ వచ్చి నేను ఈ క్యాండిడేట్ చిన్న నేను మాట్లాడడం లేదు. ఈ డాక్యుమెంట్ ఏముంది దాని ప్రకారం మాట్లాడుతున్నాను అంతే. నేను ఆయనే నన్ను guarantee లేదు, ఈయన నన్ను ఎట్లా చెప్పేకి వస్తుందా?
అవునా, నీకేముంటది? కరెక్ట్, నీకు ఉంది.
నీ వర్షన్ నువ్వు చెప్పినావు కదా, ఒక్క నిమిషం. ఆ డాక్యుమెంట్ ఇక్కడ ఇవ్వండి, నేను చెప్తాను. చెప్పండి. మీరేం చెప్పినారు?
ఈ సైన్.
ఈ సైన్. ఇక్కడ ఏముంది? కంట్లో ఏముంది? ఇక్కడ ఏముంది చెప్పండి.
ఒకటి ఆముదాల భాస్కర్ అని ఉంది.
ఆ? ఆ.
ఆధార్ కార్డులో ఆముదాల భాస్కర్ అని ఉంది. ఆధార్ కార్డు ప్రకారమే పోవాలన్న.
ఎట్లా పోతావనా? సర్నేమ్ ఎట్లా చేంజ్ చేస్తారనా? అవు, ఇప్పుడు ఒకరు పుట్టి ఇంకొకరు పేరు ఎట్లా పెట్టుకుంటారనా?
సరే సరే సార్ చెప్పాడు రాశాడంటే వదిలేయండి మీరు.
ఆ?
మీరు ఎందుకు? ఇప్పుడు ఎక్కడ పోతారు? నువ్వు ఎందుకు పంపిస్తావు? నువ్వు ఎందుకు పంపిస్తావా?
అసలు మీకు ఎట్లా చెప్తారు మీరు డాక్యుమెంట్ రైటింగ్?
ఏం నువ్వు ఎట్లా పంపిస్తావు? నువ్వు ఎట్లా పంపిస్తావు? మీ ఉద్యోగం ఏమి?
మీ ఉద్యోగం ఏమి?
మీకు
సార్, మీరు ఒరిజినల్ అంటున్నారు కదా, మీరు మేము చెప్పలేదు అంటున్నారు కదా, మేము కాల్ డేటా మొత్తం బయటికి తీసాం. కాల్ డేటా మొత్తం తీసాం.
ఉద్యోగం చేసే పని మనం ఏం చేస్తామన్నా వాళ్ళు చేసుకుంటారు.
ఆడ కూడా కంప్లైంట్
వాళ్ళ ఉద్యోగం మనం ఏం చేయాలి? వద్దు, వదిలేయండి. వాళ్ళ ఉద్యోగం వాళ్ళని చేయని. ఇప్పుడు ఒకటి, నీవు డాక్యుమెంట్ రైటర్ చెప్పడమే తప్పని.
తప్పు కాదు. వచ్చి ఇది ఏం చేయాలి సార్, ఇక్కడ ప్లీడింగ్ చేస్తారంటే మేము కాదు, బయట డాక్యుమెంట్
డాక్యుమెంట్ రైటరే రాయకూడదు అసలు.
చెప్పినా మామూలు చెప్తుంటాం, మామూలు దగ్గర మీద అలా వచ్చినారంటే రాయన్న. ఇప్పుడు నాకు
మీరు సేఫ్ సైడ్ కావడానికే చూస్తారు కానీ ఆ మనిషిని బలి చేస్తారు మీరు అందరూ కలిసి.
10 మంది
రమేష్ భాయ్, ఆ మనిషిని బలి చేస్తున్నారు మీరు. అంత డాక్యుమెంట్ రాశారు, ఇదే చేసామని ఆయన చూసుకోవాలా, మెయిన్ అధికారి ఆయన చూసుకోవాలా.
నేను బలిగాను వాళ్ళకే చూపిస్తాను, ఎవరు చూపిస్తే వాళ్ళు పిలిపిస్తాను నేను. బలి ఏముండదు. ఎవరైతే ఆస్తి నాదైనా ఆస్తి వాళ్ళదైనా ఆస్తి, నేను మోసం చేయాలని చేస్తా. అట్లా మోసం చేయాలంటే ఎప్పుడైనా మన అవసరం లేదు చెప్పు. ఒక ఆస్తి రాసి. నేను ఇన్నేళ్ళు చూసిన 30 ఏళ్ళకి ఏమన్నా ఫ్రాడ్ వచ్చిందా ఎవరిదైనా? లేదు కదా. 35 years అయింది నేను ఉండేడా. ఎవరైనా ఫ్రాడ్ చేస్తున్నా చూడండి, నాకు కావాలంటే ఒక్కటి ఏమైనా ఫ్రాడ్ చూపించండి, నాది ఏమన్నా ఉంటే నేను ఏదైనా చేస్తే నేను రూపాయి చేస్తా.
తెలియకుండా నీ దగ్గర ఇప్పుడు నన్ను నీకు అస్సలు తెలియదు.
వాడు కాదు వచ్చినది, వాడు వాళ్ళు రోడ్ వచ్చినాడు వాడు వచ్చి సార్ ఇది ఇక్కడ చెప్పారంటే బయట పోయి
సార్ ఇదే రవికిరణ్ తంబు వేసినప్పుడే టాలీ అయ్యి దొరికినారు.
అవును.
ఇప్పుడు ఇదే విషయము ఇప్పుడు ఎద్దుల ఇప్పుడు వాళ్ళ సర్నేమ్ లేదు, ఆయన ఇది లేదు, ఎట్లా మీకు అది తెలుస్తుంది కదా సార్? తంబు వేసినప్పుడు అది తెలుస్తుంది కదా. మేము ఆ రోజు పాయింట్ అవుట్ చేసింది కూడా అదే కదా. రవికిరణ్ కూడా తంబు వేసినప్పుడు కూడా టాలీ అయింది మీకు, అంతవరకు కాలేదు కదా.
అంటే మీ థమ్స్ అన్ని మీ హ్యాండ్
ఇప్పుడు అవి తంబు మీరేమైనా రబ్బర్ ఏమైనా చేయించుకొచ్చి పెట్టినారా చెప్పండి.
లేదంటే దాని సర్వర్ కంట్రోల్ అంతా మీరు తీసుకున్నారా? మండగిరిలోని సర్వే నెంబర్ 321A 6 ఎకరాల 51 సెంట్లు ఉంది. మా నాయన బతికుండగానే చంపి లాస్ట్ ఇయర్ 31/12/2024లో GP తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు ఇంకోటి ఏమంటే వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్ మా నాయన డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? 23/6/2009లో ఆయన చనిపోయినట్టు ఇచ్చారు డెత్ సర్టిఫికేట్. అప్పుడు ఇచ్చింది పంచాయత్ సెక్రటరీ రేణుక అంట ఎవరు. ఇంకోటి ఏమంటే తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏ డేట్ ఇష్యూ చేశారంటే 23/6/2009. ఇంకోటి ఎగిటి Amdala Bhaskar son 28 married. ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్యకి ఆస్తి చెందుతుంది, కానీ మన ఇండియన్ లా ప్రకారము కొడుకుకి ఏ విధంగా చెందుతుంది? ఆయన భార్య పేరు కూడా మెన్షన్ చేయలేదండి దీంట్లో. ఇది దీంట్లో ఏమంటే సబ్ రిజిస్టర్ గారు ఇప్పటికీ మేము కంప్లైంట్ ఇస్తాము చేస్తామంటున్నారు. వాళ్ళని పిలిపిస్తే ఫోన్ పిలిపించి రద్దు చేపించమని అడుగుతుంటే 2 రోజులు టైం అడుగుతున్నారు. దీనిపైన మేము కఠినంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటాం. మేము కూడా లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాము. సబ్ రిజిస్టర్ వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని మేము పైన కంప్లైంట్ చేయాలని డిఆర్ఎం కూడా మేము లీగల్గా పోవాలని ప్లాన్ చేస్తున్నాము.
మీ పేరు?
అన్న మా పేరు మోహన్ కుమార్.
మీరు ఎంతమంది
అన్న మేము ఇద్దరు కొడుకులు, ఒక ఆడపాప. ఈయన మా తమ్ముడు సునీల్, నేను మోహన్ కుమార్, ఈయన ఈశ్వరప్ప.
పాప
ప్రాపర్టీ ఎంతనా వాల్యూ?
అన్న ప్రాపర్టీ సబ్ రిజిస్టర్ వాల్యూ 3,60,00,000, 3,90,60,000.
ఇది ఎప్పుడు మీకు తెలిసిపోయింది ఇది?
అన్న నేను రెగ్యులర్గా ఈసీలు చెక్ చేసుకుంటున్నాను అనమాట ఆన్లైన్లో. అప్పుడు అప్పుడు నేను చూసుకున్నా ఈరోజు మార్నింగ్ చూసుకుంటే ఈరోజు ఇదంతా ఫేక్ వచ్చి నేను నాకు ఈ రోజే తెలిసింది.
అంటే ఈ రోజే తెలిసింది మీకు?
నేను వెంటనే వచ్చి ఆఫీస్లో అడిగాను, ఈ విధంగా చేశారు కదండి, వితౌట్ నేను అన్ని documents cross check చేసుకొని కూడా చూసినాను, ఏ దానికి పొందలేదు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు, డేట్లు చేంజ్. వాళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా కొంచెం కూడా క్రాస్ చెక్ చేసుకున్నట్లు డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేస్తున్నారు. మాకే ఈ పరిస్థితి ఉంటే ఏం చదువు రాని వాళ్ళు ఏం పరిస్థితి?
ఓకే.